ఆయన యొక్క ఆశయాల్ని కొనసాగిస్తూ మన ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచినప్పుడే మనందరం కూడా మరి ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత ఎవరైనా అంటే జై భీమ్ అని మనమందరం కూడా గట్టిగా చెప్తూ ఈ రోజు అతనికి జయంతి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరి సహకారం ఉండాలి.
నర్సాపూర్ రాయరావు పెడదాం మనం.
ప్లేస్ చూస్తాం, మేము ప్లేస్ చూస్తాం, మా బాగా చూపిస్తాడు.
కుంట ఇది మినీ ట్యాంక్ బండ్ చేద్దాం.
ఏ వద్దన్నా, ఈడ పెడితేనే బలగొట్టి నువ్వు రాయరాచర్లు పెడితే ముంచేస్తారు చెర్ల.
మినీ ట్యాంక్ బండ్ కాడ, mini tank bund,
సెక్యూరిటీ ఉంటుంది జర.
ఏడ పెట్టినా మీ సహకారం ఉండాలి. మీ అందరికి వచ్చి చెప్తా నేను.
నేనేమంటున్నా, లే అయితే రాయరాల చెరువు
ఈయన లైన్ గా పెడదాం.
ఇక్కడ కాదు, ఇక్కడ
మీద సెక్యూరిటీ ఉంటుంది, ఎందుకంటే వాచ్మెన్ ఉంటుండాడు.
ఏ వద్దు నాన్న,
లేదంటే ఒక పని చేద్దాం, ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ పెడదాం. ఇక్కడ ఏర్పాటు చేసి ఓ 50 లక్షలు శాంక్షన్ చేయించి
అరే లేబా, మీ దయచేసి ఒకటి చెప్తున్నారండి అంజీ, ఒకటి చెప్తున్నా అన్న, అందరి నువ్వు నేషనల్ ఆర్టీసీ బస్ స్టాండ్ లో 14 గుంటలది పరంపోగు ల్యాండ్ ఉంది. పార్క్ చేద్దాం దాన్ని, పిల్లలు ఆడుకుంటారు. పార్క్, పెద్ద పార్క్ చేద్దాం, దాన్ని సెంటర్ లో పెడదాం, అందులో పెట్టాలి, మంచిగా ఉంటుంది.
సరే, నేను కూడా ఒక మాట చెప్తున్నా, మీరు అందరు కలిసి రావాలి మా దగ్గరకు వచ్చి, మా అందరం కలిసి చర్చిద్దాం, మెడ పెడదాము, మీరు రండి, మీరు వస్తే కూడా మేము కూడా సహకరిస్తాం.
ఎవ్వరు రైట్ రైట్ రైట్. మేము దళిత సంఘాలను దొరుకుని వస్తా, అంతం దొరుకుని వస్తా.
మొత్తం అఖిల
ఆ 14 గుంటలు ఏడుందో ఆర్టీఓ గారు ఎంఆర్ఓ తోటి సర్వే చేయించేసి
అందరిని పిలుచుకుందాం.
రైట్, అందుకే రాజాని ఒక మాట చెప్తే అయిపోతుంది అట్లా.
మరి మీరు నిలబడి చేయించేస్తే అయిపోతుంది.
అదే అందరం కలిసి మనం చర్చించి చేద్దాం.
రైట్ రైట్, నేను వస్తా, అందరం దొరుకుని వస్తా నేను. Right right right.
ఏం లేదు కానీ శబాత్ ఉన్నాడు కదా అని మేము చెప్పలేము, ఇక చెప్పలేము.
దా దా దా, ఏంటి?
ఇక తను లీడ్ చేస్తే
నువ్వే బాగా తిడుతున్నావు.
రైట్ రండి. ఈరోజు మన అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతోంది. వారు ఏదైతే దూరదృష్టితోని మరి ప్రజలందరూ కూడా సమానత్వం సాధించాలన్న ఒక ఆలోచనతోని రచించినటువంటి రాజ్యాంగం ఇంతవరకు ఒక చిన్న సవరణ కూడా లేకుండా మరి ఇంకా అమలు చేస్తా ఉన్నామంటే వారి అంటే అందరూ కూడా రిజర్వేషన్కి అనుకూలంగా ప్రతి ఒక్కరు కూడా సమాజంలో సమానత్వం సాధించాలన్న ఒక ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మరి వారు చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోనే దేశాభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి చెప్పడం, రాజ్యాంగంలో రచించడం వల్ల మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకోగలిగినామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి వారు అంటే రాజకీయ ప్రజాస్వామ్యమే కాకుండా సామాజిక ప్రజాస్వామ్యం కూడా సాధించాలి అని చెప్పేసి ఆలోచనతో ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అంబేద్కర్ గారు మరి అందరి వాడు, బలహు బలహీన వర్గాలకు సంబంధించి వారు చేసినటువంటి ప్రయత్నం ఆర్థిక, రాజకీయ, ఉద్యోగ రంగాల్లో అవకాశాలు కల్పించే విధంగా మరి మహిళలకు కూడా వారు ఇచ్చినటువంటి అవకాశం ద్వారానే ఈరోజు ఎంతో మంది రాజకీయం కూడా ముందుకు రావడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి కేసీఆర్ గారు కూడా మరి అంబేద్కర్ గారిని అడుగుజాడల్లో నడుస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందుకనే మనం కొత్తగా నిర్మించుకున్నటువంటి సచివాలయానికి కూడా మరి బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పేసి కూడా పేరు పెట్టడం జరిగింది. మరి ఎక్కడ లేని విధంగా 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మన రాష్ట్ర
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మొట్టమొదటిగా 1928 ఏప్రిల్ 14న ఈ అంబేద్కర్ బర్త్డేను సెలబ్రేట్ చేసుకోవాలి. మొట్టమొదటిగా రాణా సాఫీ అనే ఒక సామాజిక కార్యకర్త సూచించడంతో అప్పటి నుంచి కూడా ఈ 1928 నుంచి కూడా మన అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటున్నాము. ఈ లక్ష్యం ఆయన దేశానికి, మనకు దళితులకు వివక్ష ఎదుర్కొని ఎంతో మందికి ఆయన ఆదర్శవంతంగా ఉన్నాడు. ఆయన ఎన్నో సమస్యలు ఎదుర్కొని హక్కుల కోసం పోరాడి ఇప్పుడు కూడా చాలా సమస్యలు ఎదుర్కోవడానికి ఇప్పుడు 1906లో అమెరికాలోని ఇప్పుడు ఈక్వాలిటీ ల్యాబ్ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ ఫేక్ మెసేజ్లు కానీ, ఈ ఫేక్ గురించి కానీ ఏదన్నా వచ్చినప్పుడు తప్పుడు వాటి గురించి రీసెర్చ్ చేసి వాటిని ఏది సరైందని చెప్పడానికి ఈక్వాలిటీ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. 1916లో ఏర్పాటు చేశారు. అలాగే 1912 నుంచి కూడా అంబేద్కర్ ల్యాబ్ అని ఒకటి, అంబేద్కర్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేశారు. అది సౌత్ ఆసియాలో ఎదుర్కొంటున్న ఎస్సీ, బీసీ, ఎస్టీ సమస్యల గురించి ఎప్పటికప్పుడు దాని మీద రీసెర్చ్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో దాన్ని సమాజం దృష్టికి తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నారు. ఒక అందరికీ ఒక తోడుగా ఉంటూ అమెరికా అంబేద్కర్ సెంటర్ అనేది ఏర్పాటై నడుస్తుందని కూడా చెప్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా ఇప్పుడు కొన్ని తప్పుడు సమాచారాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటిని నివారించడం కోసం ఎన్నో సంస్థలు కూడా ఏర్పాటు చేసుకొని ఏది సరైంది, ఏది ప్రజలకు అందాలని కూడా ఆయన సూచన మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి.
మన అందరికీ, దేశ ప్రజలందరికీ పండుగ రోజుగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్య గొప్పతనాన్ని చాటి చెప్పేటటువంటి భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని దేశమంతా సంబరాలుగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ఈ ప్రపంచంలోనే అప్పుడున్నటువంటి పరిస్థితులు, దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు 1947లో ఆ రోజు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు, దేశ విభజన జరిగినటువంటి సందర్భము, అట్లనే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశంలో ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని గమనిస్తున్నటువంటి సందర్భంలో ఈ భారతదేశాన్ని ఎలా పరిపాలించాలి, భారతదేశంలో పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేటటువంటి దాన్ని ఒక దశ దిశ నిర్దేశం చేస్తూ భారత ప్రజలందరికీ కూడా గర్వకారణమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఇప్పుడు ఆ రోజు ఏవైతే చిన్న చూపు చూసినామో భారతదేశం పట్ల, ఈరోజు అవే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈర్ష్యపడుతున్నాయి. ఆ విషయంలో మనం గర్వించాలి. అంత గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయ వ్యక్తి మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అయితే ఏదైతే రాజ్యాంగం మనకి ఈ దేశ ప్రజలందరికీ కులానికి, మతానికి, ప్రాంతానికి భేదం లేకుండా, విభేదాలు లేకుండా అందరికీ సర్వసమానమైనటువంటి హక్కుల్ని ప్రసాదించిందో ఆ రాజ్యాంగ లక్ష్యాల్ని తూట్లు పొడుస్తూ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కొన్ని పాలక వర్గాలు ప్రజల మధ్య విభజన చిచ్చు రేపేటటువంటి కొన్ని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి రాజ్యాంగ లక్ష్యాల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం మీద ఉన్నది, ఉపాధ్యాయుల మీద ఉన్నది, అట్లనే పౌర సమాజం మీద కూడా ఉన్నది. కాబట్టి ఏదైతే రాజ్యాంగ లక్ష్యాల్ని తూట్లు పొడుస్తున్నాయో అందరూ కూడా దాన్ని ముక్తఖండంతో ఖండించాలి. రాజకీయాల్లో కూడా మతాన్ని చొప్పిస్తే ఈ దేశం యొక్క సమగ్రత దెబ్బతింటుంది అనేటటువంటి ఆ ఉద్దేశాన్ని ఆ రోజే ఈ మహనీయులు అంబేద్కర్ గారు గుర్తించి దేశ ప్రజలందరికీ కూడా అందరికీ కులాలు, మతాలు, ప్రాంతాలు విభేదాలు లేకుండా అందరికీ సర్వసమానమైనటువంటి హక్కుల్ని ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 39 వరకు కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని విడగొట్టేటటువంటి ప్రయత్నాలు నేడు జరుగుతున్నాయి. అదేవిధంగా దేశ తరగతి గదుల్లోనే దేశం యొక్క భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది అనేటటువంటి మన కొఠారి కమిషన్ సూచించినటువంటి ప్రాతిపదిక ఏదైతే ఉందో దాన్ని కూడా తూట్లు పొడిచే విధంగా నూతన జాతీయ విద్యా విధానం 2020 పేరుతోటి కొత్త జాతీయ విద్యా విధానాన్ని మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ కొత్త జాతీయ విద్యా విధానంలో అమలైతే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి, పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ విద్య దూరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మన మధ్య ఐక్యత దెబ్బతినకుండా మనమందరం కూడా భారతదేశ ప్రజలుగా భారతదేశం యొక్క రాజ్యాంగం ఏదైతే మనకి హక్కుల్ని ప్రసాదించిందో వాటిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతని గుర్తించి పాలక వర్గాలు ఏదైతే విభజన చిచ్చు రేపేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయో వాటిని అన్నింటినీ కూడా ముక్త ఖండంతో ఖండించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మహనీయులు అంబేద్కర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతని మన మీద ఉందని గుర్తు చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
135వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మొట్టమొదటిగా 1928 ఏప్రిల్ 14న ఈ అంబేద్కర్ బర్త్డేను సెలబ్రేట్ చేసుకోవాలి మొట్టమొదటిగా రాణా సాఫీ అనే ఒక సామాజిక కార్యకర్త సూచించడంతో అప్పటి నుంచి కూడా ఈ 1928 నుంచి కూడా మనం అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటున్నాము. ఈ లక్ష్యం ఆయన దేశానికి, మనకు దళితులకు వివక్ష ఎదుర్కొని ఎంతో మందికి ఆయన ఆదర్శవంతంగా ఉన్నాడు. ఆయన ఎన్నో సమస్యలు ఎదుర్కొని హక్కుల కోసం పోరాడి ఇప్పుడు కూడా చాలా సమస్యలు ఎదుర్కోవడానికి ఇప్పుడు 1906లో అమెరికాలోని ఇప్పుడు ఈక్వాలిటీ ల్యాబ్ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ ఫేక్ మెసేజ్లు కానీ, ఈ ఫేక్ గురించి కానీ ఏదన్నా వచ్చినప్పుడు తప్పుడు వాటి గురించి రీసెర్చ్ చేసి వాటిని ఏది సరైందని చెప్పడానికి ఈక్వాలిటీ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. 1916లో ఏర్పాటు చేశారు. అలాగే 1912 నుంచి కూడా అంబేద్కర్ ల్యాబ్ అని ఒకటి, అంబేద్కర్ సెంటర్ అని ఒకటి ఏర్పాటు చేశారు. అది సౌత్ ఆసియాలో ఎదుర్కొంటున్న ఎస్సీ, బీసీ, ఎస్టీ సమస్యల గురించి ఎప్పటికప్పుడు దాని మీద రీసెర్చ్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో దాన్ని సమాజం దృష్టికి తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నారు. ఒక అందరికీ ఒక తోడుగా ఉంటూ అమెరికా అంబేద్కర్ సెంటర్ అనేది ఏర్పాటై నడుస్తుందని కూడా చెప్తున్నారు. ఇక ముందు ముందు కూడా ఇప్పుడు కొన్ని తప్పుడు సమాచారాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటిని నివారించడం కోసం ఎన్నో సంస్థలు కూడా ఏర్పాటు చేసుకొని ఏది సరైంది, ఏది ప్రజలకు అందాలని కూడా ఆయన సూచన మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి.
మన అందరికీ, దేశ ప్రజలందరికీ పండుగ రోజుగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్య గొప్పతనాన్ని చాటి చెప్పేటటువంటి భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని దేశమంతా సంబరాలుగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ఈ ప్రపంచంలోనే అప్పుడున్నటువంటి పరిస్థితులు, దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు 1947లో ఆ రోజు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు, దేశ విభజన జరిగినటువంటి సందర్భము, అట్లనే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశంలో ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని గమనిస్తున్నటువంటి సందర్భంలో ఈ భారతదేశాన్ని ఎలా పరిపాలించాలి, భారతదేశంలో పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేటటువంటి దాన్ని ఒక దశ దిశ నిర్దేశం చేస్తూ భారత ప్రజలందరికీ కూడా గర్వకారణమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఇప్పుడు ఆ రోజు ఏవైతే చిన్న చూపు చూసినామో భారతదేశం పట్ల, ఈరోజు అవే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈర్ష్యపడుతున్నాయి. ఆ విషయంలో మనం గర్వించాలి. అంత గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయ వ్యక్తి మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అయితే ఏదైతే రాజ్యాంగం మనకి ఈ దేశ ప్రజలందరికీ కులానికి, మతానికి, ప్రాంతానికి భేదం లేకుండా, విభేదాలు లేకుండా అందరికీ సర్వసమానమైనటువంటి హక్కుల్ని ప్రసాదించిందో, ఆ రాజ్యాంగ లక్ష్యాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కొన్ని పాలక వర్గాలు ప్రజల మధ్య విభజన చిచ్చు రేపేటటువంటి కొన్ని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి రాజ్యాంగ లక్ష్యాల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం మీద ఉన్నది, ఉపాధ్యాయుల మీద ఉన్నది, అట్లనే పౌర సమాజం మీద కూడా ఉన్నది. కాబట్టి ఏదైతే రాజ్యాంగ లక్ష్యాల్ని తూట్లు పొడుస్తున్నాయో అందరూ కూడా దాన్ని ముక్తఖండంతో ఖండించాలి. రాజకీయాల్లో కూడా మతాన్ని చొప్పిస్తే ఈ దేశం యొక్క సమగ్రత దెబ్బతింటుంది అనేటటువంటి ఆ ఉద్దేశాన్ని ఆ రోజే ఈ మహనీయులు అంబేద్కర్ గారు గుర్తించి దేశ ప్రజలందరికీ కూడా అందరికీ కులాలు, మతాలు, ప్రాంతాలు విభేదాలు లేకుండా అందరికీ సర్వసమానమైనటువంటి హక్కుల్ని ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 39 వరకు కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని విడగొట్టేటటువంటి ప్రయత్నాలు నేడు జరుగుతున్నాయి. అదేవిధంగా దేశ తరగతి గదుల్లోనే దేశం యొక్క భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది అనేటటువంటి మన కొఠారి కమిషన్ సూచించినటువంటి ప్రాతిపదిక ఏదైతే ఉందో దాన్ని కూడా తూట్లు పొడిచే విధంగా నూతన జాతీయ విద్యా విధానం 2020 పేరుతోటి కొత్త జాతీయ విద్యా విధానాన్ని మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ కొత్త జాతీయ విద్యా విధానంలో అమలైతే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి, పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ విద్య దూరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మన మధ్య ఐక్యత దెబ్బతినకుండా మనమందరం కూడా భారతదేశ ప్రజలుగా భారతదేశం యొక్క రాజ్యాంగం ఏదైతే మనకి హక్కుల్ని ప్రసాదించిందో వాటిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతని గుర్తించి పాలక వర్గాలు ఏదైతే విభజన చిచ్చు రేపేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయో వాటిని అన్నింటినీ కూడా ముక్త ఖండంతో ఖండించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మహనీయులు అంబేద్కర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతని మన మీద ఉందని గుర్తు చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
గారి 134వ జయంతి ఉత్సవాలలో భాగంగా మన సంఘం తరపు నుంచి ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఆయనను ఘనంగా సత్కరించడం జరిగింది. మనము ఈరోజు ఉన్నత స్థితికి ఉండడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చొరవ వల్లనే. ఇవన్నీ మనం ఫలాలు అందుకుంటున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి చొరవ వల్లనే మనం ఇంత అది చదువు కానీ ఇంకా వేరే అన్నీ కూడా ఆయన పుణ్యఫలమే మనకు ఆర్థికంగా అవన్నీ కూడా మనం ఆయన చేసిన రాజ్యాంగం వల్లనే మనం అది చేస్తున్నాము. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మన సంఘం నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన్య సంఘం తరపున ఈ యొక్క పూలమాలలు వేసి మరియు వారికి కృతజ్ఞత వందనంగా మేము స్వీకరించాము నర్సాపూర్ యొక్క సంఘం తరపున. మరి ఆ యొక్క అంబేద్కర్ గారి యొక్క కృషి వల్లనే ఈరోజు దేశం మొత్తం కుల మత భేదం లేకుండా మరి అన్ని వర్గాలకు అనుకూలమైనటువంటి వ్యక్తి. మరి ప్రతి ఇప్పుడు ఓటు వేయగలుగుతున్నాం అంటే ఆయన యొక్క ఫలితమే. మరి అన్ని కులాల మతాలకు ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తున్నామంటే ఆయన వల్లనే. మరి ధన పేదిక అనేటువంటి పేద ధనిక అనేటువంటి తేడా లేకుండా అందరి సమానంగా చూసినటువంటి వారు అంబేద్కర్. కానీ ఇప్పుడు కొన్ని రకాలు చూస్తే కొన్ని సందర్భాల్లో కేవలం అంబేద్కర్ అంటే కేవలం ఒక సామాజిక వర్గం వాళ్ళకు మాత్రమే ఉన్నారని అంటున్నారు. కానీ అది అబద్ధము. అది అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన యొక్క గుర్తింపుగా ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాము. మరి మునుముందు మరి ఆ వారి యొక్క ఆశయాలను అలాగే కొనసాగిస్తూ మరి ఇంకా దేశం అభివృద్ధి చెందే విధంగా మనం ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా మా మన సంఘం తరపున మరొకసారి అంబేద్కర్ గారికి కృతజ్ఞత వందనం చేస్తున్నాం. జై హింద్, జై భీమ్.
అది బాగా చేసి చేద్దాం అనేసి అంటున్నాం. ప్రపోజల్ మూవ్ చేస్తున్నాం. ఒకవేళ అది వస్తే కనుక కుంట చుట్టూ, లేదంటే వీళ్ళందరూ ఏంటంటే మన బస్ స్టాప్ నడుస్తున్నారు. అది మన ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడేసి అంబేద్కర్ గారి విగ్రహం పెడితే ఎవరు పెద్ద అబ్జెక్షన్ చేస్తారంటే నేను అనుకుంటా. వాళ్ళతో కూడా మాట్లాడి మళ్ళీ సంవత్సరానికి దాన్ని షిఫ్ట్ చేసేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. చేద్దాం.
Sorry ass DJ.
You can get some.
Sorry ass DJ.
You can get some.